ఏటుకూరు గ్రామంలోని కనకదుర్గమ్మ దేవాలయంలో శరన్నవరాత్రి మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుగుతూ ఉన్నాయి. అమ్మవారు భక్తులకు రోజుకొక అవతారంలో దర్శనమిస్తున్నారు. కుటుంబ సమేతంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. వేడుకల్లో భాగంగా మహిళా భక్త బృందం సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి సందడి చేస్తున్నారు. దుర్గాష్టమి సందర్భంగా గ్రామంలో ప్రజలకు భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు నిశంకర్రావు, నాగేశ్వరరావు, రవిచంద్ర, పోతుల రామకోటేశ్వరరావు తదితరులు మాట్లాడారు. గ్రామ ప్రజల సహకారంతో ప్రతి ఏటా దసరా మహోత్సవాలు వైభవంగా నిర్వహించుకోవటం జరుగుతుందని చెప్పారు.
నిశంకరరావు నాగేశ్వరరావు మరియు నిశంకరరావు నరేంద్రబాబు గారి ఆధ్వర్యంలో గ్రామస్తులు అమ్మవారి యొక్క భక్తుల యొక్క అనుగ్రహంతో గత 11 సంవత్సరాలుగా దేవాలయంలో 9 సంవత్సరాల నుంచి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి ఈ కార్యక్రమాన్ని తెప్పోత్సవం నిర్వహిస్తూ నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం 11 ఉత్సవమూర్తులను అమ్మవార్లను తీసుకొచ్చి ఊరేగింపు కార్యక్రమం చేయాలనే దృఢ సంకల్పంతో దేవాలయ కమిటీ ఉన్నది. ఈ 11 మంది ఉత్సవ విగ్రహాలను కూడా మన గ్రామంలో ఊరేగింపు చేస్తారు. అదేవిధంగా తదనంతరం సాయంత్రం 4 గంటలకు తెప్పోత్సవం, సెమీ పూజా కార్యక్రమం కూడా దేవాలయం వెనక ఉన్న చెరువులో జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది.
ఈ ఏటుకూరు గ్రామంలో ఈ ఆలయం నిర్మించి 11 సంవత్సరాలు అవుతుంది. ఈ యొక్క 11 సంవత్సరాల నుంచి కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు గ్రామస్తుల సహకారంతో మరియు డోనర్స్ ఆధ్వర్యంలో నిశంకర్రావు నాగేశ్వరరావు గారు మరియు నిశంకర్రావు నరేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ధర్మకర్త మండలి మరియు కమిటీ సభ్యులతోటి సమన్వయ మత్వంగా అంతా కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరుగుతున్నవి. ఈ సంవత్సరం 11వ సంవత్సరం అత్యంత వైభవోపేతముగా ఈ సంవత్సరం ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారి ఆధ్వర్యంలో 11 రకాల అమ్మవార్లు ఏ రోజు ఏ అవతారం చేస్తే ఆ అవతార అమ్మవారి విగ్రహానికి కూడా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ముందుకు పోతూ ఉన్నారు. ఈ రోజున కనకదుర్గా అమ్మవారి ఆలయం కాబట్టి దుర్గాష్టమి సందర్భముగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఇందాక 7 గంటల సమయం నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తదుపరి లడ్డూ వేలంపాట కార్యక్రమం కూడా నిర్వర్తించడం జరుగుతుంది. రేపు 2వ తారీఖున స్వామివారికి ఉత్సవ విగ్రహాలన్నీ కూడా, అమ్మవారి విగ్రహాలన్నీ కూడా ఉత్సవమూర్తులతో పాటు ఊరేగింపు చేసి తదుపరి సాయంత్రం అమ్మవారి ఆలయం వెనకాల ఉన్నటువంటి చెరువులో అమ్మవారికి తెప్పోత్సవ కార్యక్రమం నిర్వర్తించడం, అనంతరం సెమీ పూజతోటి ఈ యొక్క ఏకాదశ శరన్నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు ముగించడం జరుగుతుంది. ఈ
Guntur రూరల్ మండలం ఏటుకూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి నవరాత్రోత్సవములు గత సుమారు 20 సంవత్సరాల పైబడి మరి ఈ దేవాలయంలో నవరాత్రోత్సవములు జరపడం జరుగుతుంది. ఈ సందర్భంగా నవరాత్రులు 9 రోజులు కానీ, 10 రోజులు కానీ, 11 రోజులు కానీ అమ్మవారికి ప్రత్యేక అలంకారాలతో ఈ యొక్క అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతూ ఉంది ప్రతినిత్యము. అదేవిధంగా దుర్గాష్టమి రోజున, అంటే ఈరోజు దుర్గాష్టమి, అమ్మవారి దుర్గాష్టమి సందర్భంగా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని సుమారు 8 నుంచి 10,000 మంది వరకు ఈ యొక్క గ్రామంలోని భక్తులు మరియు ధర్మకర్తల యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఈ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. చివరి రోజు దసరా ఉత్సవం రోజు, దసరా రోజు స్వామివారి అమ్మవారిని గ్రామంలో ప్రత్యేకమైన ఊరేగింపు, తదుపరి తెప్పోత్సవ కార్యక్రమం కూడా, ఈ యొక్క అమ్మవారి యొక్క తెప్పోత్సవ కార్యక్రమం కూడా మరి ప్రక్కనే ఉన్నటువంటి ఈ యొక్క చెరువులో, కొలంలో తెప్పోత్సవం నిర్వహించబడుతుంది.